అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మాఘమాసంలో ఈ గవ్వల దీపారాధన పెట్టడం వల్ల అఖండ ఐశ్వర్యంతో పాటు మనకి లక్ష్మీ కటాక్షము, సౌభాగ్యం అన్నీ వస్తాయండి. ఈ దీపారాధన ఎలా చేసుకోవాలి, దీని నియమాలేంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని దాన్ని కూడా క్లిక్ చేయండి, ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. అయితే మనము ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో ఫలితాల కోసం ఎన్నెన్నో రకాల తంత్రాలు చేస్తాం కదండి. అయితే లక్ష్మీ కటాక్షం కావాలంటే ప్రతి వాళ్ళు ఏదో ఒక తంత్రం చేయడము, పూజలు చేయడం ఏదో జరుపుకుంటాం. అయితే ఇది కూడా అలాంటి తంత్రమేనండి, చాలా విలువైన తంత్రం అండి. ఓకేనా? అయితే ఈ తంత్రం ఎలా చేసుకోవాలి, ఈ దీపారాధన ఎలా చేసుకోవాలనేది మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా మాఘమాసంలో లక్ష్మీవారాలు, శుక్రవారాలు, మంగళవారాల్లో ఈ దీపారాధన చేస్తే చాలా చాలా మంచి ప్రతిఫలం ఉంటుంది. ముందుగా ఒక ఇత్తడి పళ్ళెం తీసుకోవాలండి. రాగి పళ్ళెమైనా ఇత్తడి పళ్ళెమైనా తీసుకోవాలి. దేవుడి మూల ముందు ఒక దీపారాధన, అంటే మనం నిత్య దీపారాధనతో పాటు ఈ దీపారాధన పెడుతున్నాం కదా, ముగ్గు వేసుకోవాలండి. దీప అంటే దేవుడి గదిలో ముగ్గు వేసుకున్న తర్వాత కుబేర ముగ్గు అయినా పద్మ ముగ్గు అయినా వేసుకోవాలి. ఆ ముగ్గు పైన ఒక పళ్ళెం పెట్టుకోవాలండి. పళ్ళెం పెట్టి పళ్ళెంలో మూడు పిడుకులు కల్లుప్పు వేసుకోవాలి. నాది స్కిప్ అయింది ఫ్రెండ్స్. కల్లుప్పు వేసుకొని కల్లుప్పు పైన పసుపు కుంకుమ వేసుకోవాలి. దానిపైన మట్టి ప్రమిద అనేది మనం పెద్దదిగా తీసుకొని దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. దానిలో గవ్వ, మీ దగ్గర గవ్వలు ఎక్కువగా లేకపోతే కనీసం ఒక పదకొండు అయినా సరే, ఒక ఇరవై ఒకటైనా, యాభై ఒకటైనా, ఐదైనా సరే తీసుకొని ఆ ప్రమిదలో వేసి ఆ గవ్వల పైన ప్రమిద మీద ప్రమిద పెట్టి ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చెయ్యాలండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎరుపు ఒత్తులతో దీపారాధన ఈ నెలంతా చేసినట్టుగా అయితే చాలా చాలా మంచి ప్రతిఫలం ఉంటుందండి. ఎందుకంటే ఈ మాఘమాసం సూర్య సూర్య ఆరాధన కానీ లక్ష్మీ ఆరాధన కానీ చేస్తే చాలా మంచిదండి. ఎరుపు వర్ణంతో అంటే ఎరుపు ఒత్తుతో మనం దీపారాధన చేసుకోవాలి గవ్వల దీపారాధన చేసేటప్పుడు. ఇలా చేసుకొని మనం ఇక్కడ పువ్వులతో అలంకరించుకొని చక్కగా ఇక్కడ కనకధార సూత్రం అనేది పఠించాలండి. ఎవరైతే ఈ దీపారాధన ఈ నెల రోజులు చేస్తారో వాళ్ళకి అఖండ ఐశ్వర్యంతో పాటు సౌభాగ్యంగా ఉంటామండి. నాకు తెలిసిన పంతులు బాబు చెప్పారండి. ఆ బాబు చెప్పిన నుండి నేను మాఘమాసంలో, శ్రావణ మాసంలో గవ్వల దీపారాధన అయితే పెడుతూ ఉంటానండి. మీరు కూడా పెట్టి సుఖ సంతోషంతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ విధంగా మనం గవ్వల దీపారాధన చేసి చక్కగా దీనికి నైవేద్యం కూడా సమర్పించవచ్చు ఫ్రెండ్స్. మీకు వీలైతే ఏక ఏకవొత్తుతో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేసుకున్న తర్వాత కనకధార సూత్రం అనేది పఠించాలి. అలాగే ఎరుపు పుష్పాలు పెట్టుకోవాలి. ఎరుపు అక్షతలతో దీన్ని పూజ చేసుకోవాలి. మనం కనకధార సూత్రం మనం చదివేనంతసేపు మనం అక్షతలతో చక్కగా ఈ దీపం మీద చక్కగా మనం దీప దీపం మీద అక్షతలు వేస్తూ మనం పూజ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అఖండ ఐశ్వర్యంతో పాటు మంచి సౌభాగ్యంతో పాటు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye.